నువ్వమ్మా నర్సా? నువ్వు కూడా పేషెంట్ కేర్. మీరేం చేస్తారు? మీ రూమా ఇది? ఎన్నింటికి వస్తారు?
9:30, 10కి వస్తాను.
ఎన్నింటికి పోతారు మళ్ళీ?
కాదు సార్,
రైట్. ఆర్ఎస్
ఫార్మసీ సార్ ఇది.
సార్ మీరు కొంచెం ఇటు లోపల దానికన్నా.
ఫార్మసీ సార్. Vaccine room sir.
ఈ గ్రీన్ ఇన్ఛార్జ్ ఎవరు ఫార్మసీ?
హీరాలాల్, హీరాలాల్ గారు లేదు సార్, ఇప్పుడే.
లేడా ఆయన కూడా? ఒక్క నిమిషం జరగండి అమ్మ.
వీళ్ళు రిజిస్టరు ఆధార్ లెఫ్ట్, ఆధార్ లెఫ్ట్ సపరేట్ ఉంది.
ల్యాబ్ టెక్నీషియన్ ఇదేంటిది?
CHC staff sir.
ఇందాక రిజిస్టర్ తెస్తున్నాను పోయింది కదా ఆమె.
తీసుకొచ్చాను సార్.
డాక్టర్ గారు
Sir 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 good evening sir.
Good evening. Tirumalayapalem హాస్పిటల్లో పిఎస్సిలో ఉన్నాను.
Sir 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 నేను కొంచెం ఇన్ఫర్మేషన్ అంటే వచ్చేవాడిని సార్.
మీకు చెప్పొద్దామని కాదు, భవిష్యత్తులో, ఎందుకంటే ఇంకా అర్ధరాత్రి వస్తుంటాను హాస్పిటల్,
Sir sir I no problem sir, చెప్పండి sir.
అర్ధరాత్రి వస్తాను. ఇక్కడ ఎవరైతే ముగ్గురు ఉన్నారు ఇప్పుడు స్టాఫ్, నేను గ్రీనింగ్తో అండర్లైన్ చేశాను.
Sir sir okay sir.
Remaining balance మొత్తం కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్
Sir sir
చేస్తూ రిమైనింగ్ ఫ్యూచర్లో ఎట్లుంటే వాళ్ళు ఎంత ఉద్యోగం నుంచి టర్మినేట్ చేయాలి.
yes sir, okay sir.
Terminate ఎందుకు చేయకూడదు మనం అన్నది ఒక నోటీస్ ఇవ్వండి.
Yes sir, yes sir, okay
terminate ఎందుకు చేయకూడదు అన్నది ఉండదు. ఈ రిజిస్టర్లు మొత్తం నేను తీసుకొస్తాను. ఒకసారి కలెక్టర్ గారు నేను కూర్చొని మాట్లాడి
sir.
ఇది దీని మీద మనం స్టెప్ ఏం తీసుకోవాలో చూసుకుంటాను నేను.
సరే సార్, సరే సార్, నేను
మనం యాక్షన్ తీసుకోవాలి. ఇట్లా వదిలేస్తే కష్టం.
ఎస్ సార్.
మనం కొన్ని కోట్లు ఖర్చు పెడతాం హెల్త్ కోసం.